అర్జునుడు, సుభద్ర ఇంద్రప్రస్థానికి చేరుకున్నారు. వాళ్లను చూసిన ఆనందంలో ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒకరి కళ్లలో మాత్రం తీవ్రమైన అసహనం కనిపిస్తోంది. ఆమె మరి ఎవరో కాదు, ద్రౌపది. తనకు చెప్పకుండా అర్జునుడు మరో వివాహం చేసుకోవడం ద్రౌపదికి అస్సలు నచ్చలేదు. ఈ పరిస్థితిని గమనించిన అర్జునుడు సుభద్రతో ఇలా అంటాడు. నేను ద్రౌపదికి చెప్పకుండా నేను నిన్ను వివాహం చేసుకున్నాను. కాబట్టి వెళ్ళు, నువ్వు ద్రౌపదికి దాసిలా ఉండు. ఆమె అంగీకరిస్తే మనిద్దరం కలిసి ఉండవచ్చు అని చెబుతాడు. దానికి ఇంకో మాట ఆలోచించకుండా సుభద్ర అర్జునుడు చెప్పిన వెంటనే ద్రౌపది దగ్గరికి వెళ్ళి దాసిలా ఉంటుంది. ద్వారకలాంటి మహానగరం నుండి వచ్చిన రాజకుమారి అనే గర్వం ఏమాత్రం లేకుండా సామాన్య వేషధారణలో ద్రౌపది వద్దకు వెళ్ళి వినయంగా సేవలు చేస్తుంది. ఆమె వినయాన్ని, నిగర్వాన్ని చూసి ద్రౌపది మనసు కరుగుతుంది. సుభద్ర వ్యక్తిత్వం నచ్చిన ద్రౌపది స్వయంగా అర్జునుడు సుభద్రను వివాహం మళ్లీ చేస్తుంది. ఇదంతా చూస్తున్న ప్రజలు ఇంకా మన అందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. ప్రజలందరూ ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంద్రప్రస్థానికి వారసులు రాబోతున్నారని, పాండవుల పాలనలో స్వర్ణయుగం మొదలైందని సంబరాలు చేసుకుంటున్నారు. వీటన్నింటికీ మించి ఈ లోకంలోకి ఒక మహాయోధుడు జన్మించబోతున్నాడు. ఆ వీరుడి కథ, పాండవుల తదుపరి ప్రయాణం ఏమిటో తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత ఆ మహాయోధుడు ఎలా పుట్టబోతున్నాడు అనేది తర్వాత భాగంలో చూద్దాం.